హాయ్ అండి, నేను మీ వీణ. ఈరోజు గుంటూరులో పడిన వర్షానికి మా ఇల్లు మునిగిపోయింది. ఫుల్ వాన, మొత్తం 2 డేస్ వర్షానికే మొత్తం ఒక చెరువులాగా తయారైంది మా ఇల్లు. పైనుంచి వచ్చిన వాటర్ అంతా ఇంట్లోకి ఫ్లోటింగ్ ఎలా వస్తుందో చూడండి. దానికి తోడు కరెంటు తీసేశాడు మార్నింగ్ నుంచి. ఇంట్లోకి ఒక నది ప్రవాహంలాగా వచ్చేస్తున్నాయి. మొత్తం మా వంటగది నిండిపోయింది. తర్వాత బెడ్రూమ్లోకి వచ్చేసాయి. మొత్తం సామాన్లన్నీ తీసి పైన పెట్టుకోవాల్సి వచ్చింది. ఎటు చూసినా డ్యామేజ్ అయ్యాయి కొన్ని. తలుపు తీస్తుంటే తలుపుని తంతున్నాయి నీళ్లు, అంత బలంగా నెట్టాల్సి వచ్చింది తలుపుని. ఉన్న కొద్దీ పెరిగిపోతుంది వాటరు. అదిగో ఫ్లోటింగ్ ఎలా వస్తుందో చూడండి పైనుంచి. ఎప్పుడూ లేని వర్షం పడింది. ఈ వర్షానికి ఇంత బాధపడాల్సి వస్తుంది. బయట నుంచి ఏమన్నా వస్తాయేమో అని అదొక భయం. పక్క కూర్చోవడానికి లేదు, నుంచోవడానికి లేదు. మొత్తం ఇంట్లోకి బెడ్రూమ్ నిండిపోతుంది. మొత్తం అన్ని షెల్ఫ్ల్లో ఉన్నాయన్నీ తీసి పైన పెట్టాము. ఎందుకంటే పుస్తకాలు అవి పాడైపోతాయని భయము. బట్టలన్నీ పైన తీసి పెట్టాము. ఇంకా ఇంట్లో ఉన్న ఇంపార్టెంట్ ఇవన్నీ దాయాల్సి వచ్చింది. ఇక ఎక్కడ కూర్చోవాలో అర్థం కావట్లేదు. వస్తున్నాయి వస్తున్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి ఫ్లోటింగ్. బాబోయ్ భయమేస్తుంది. లోపల బయట నుంచి కప్పలు, పాములు, జర్రులు రకరకాలు ఉంటాయి కదా, అవి ఏమన్నా వచ్చేస్తే ఏంటి పరిస్థితి అని భయం. కానీ ఏం చేస్తాం మనం, తప్పదుగా. అయితే మా బావి ఎంత పెద్దది, అలాంటిది మా బావి ఎలా కనపడుతుంది అంటే చిన్నగా కనపడుతుంది. అంటే సగం దాకా వచ్చేసినాయి మా బావికి నీళ్ళు. కానీ ఇవి ఎప్పటికి వెళ్తాయో. రోడ్లు అయితే అసలు కనిపించట్లా. మా వీధి ఫుల్ అయిపోయింది, నిండిపోయినాయి అంట. నేను వెళ్ళలేదు, పైనుంచి చూశారు, బాగా నిండిపోయినాయి అంట. ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎంత బాధ అంటే ఇంట్లో సమస్య చూడండి, ఎన్ని సామాన్లన్నీ పాడైపోతున్నాయి. ఇంకాసేపు ఇదంతా ఓకే, ఇంకాసేపటికన్నా తగ్గుతుందో లేదో తెలీదు, భయమేస్తుంది. కరెంట్ ఎప్పుడు తీస్తాడో తెలీదు. కరెంట్ ఉంది కాబట్టి కింద ఏముంది ఏమొస్తుంది కనపడుతుంది. ఒకవేళ కరెంటు పోతే అప్పుడేంటి పరిస్థితి అన్నది ఒక భయం. భయంకరంగా ఉంది. దేవుడి దయ వల్ల వర్షం తగ్గిపోయి వాటర్ అంతా వెళ్ళిపోతే అప్పుడు క్షేమంగా ఉండొచ్చు, కొంచెం ధైర్యం వస్తుంది. చూడండి ఎంత వాన భయంకరంగా ఉంది. ఈ వర్షం ఎప్పుడు తగ్గేనో. ఇందాక మీకు ఈ వీడియో ఇంతకు ముందు చూపించిన క్లిప్పు 5 o'clock తీసానండి. ఇప్పుడు చూపిస్తున్నది ఇప్పుడు 8 o'clock అవుతుంది. చీకటి పడిపోయింది. అయినా వాటర్ ఇంచు కూడా తగ్గల. 3 అవర్స్ అయింది. 3 అవర్స్ నుంచి మేము అలా పైనే కూర్చుని ఉన్నాము. ఇంతవరకు ఒక్క ఇంచు కూడా తగ్గలేదు. అలాగే కూర్చుండిపోయాము. మరి ఏ అర్ధరాత్రి తగ్గుతుందో. మా బుజ్జిగాడు కూడా పాపం పైన.